జగిత్యాల జిల్లా కేంద్రంలోని గాంధీనగర్లో హైస్కూల్ను అధికారులతో సందర్శించారు మాజీ మంత్రి జీవన్ రెడ్డి. ఆయన మాట్లాడుతూ గాంధీనగర్లో ప్రభుత్వ హైస్కూల్కు మొదట 20 లక్షలు, తదుపరి 20 లక్షలు, మొత్తం 30 లక్షల రూపాయల నిధులు మంజూరు ఇచ్చానని తెలిపారు. మరో 2 రూములకు నిధులు మంజూరు చేయిస్తానని అన్నారు. మరుగుదొడ్లకు మరో 5 లక్షల రూపాయలు నిధులు మంజూరు అయ్యే విధంగా కృషి చేస్తానని తెలిపారు జీవన్ రెడ్డి. ఆర్థిక స్తోమత ఉన్నవారు ప్రైవేట్ స్కూల్కి వెళ్తారు. ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే ఆంగ్లం మధ్యలోకి మార్చాలని, అందుకోసం అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా సక్సెస్ స్కూల్ విధానాన్ని ప్రవేశపెట్టి ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్లం మాధ్యమ బోధనను ప్రారంభించడం జరిగింది. గాంధీనగర్ దళిత బలహీన వర్గాలు ఉండే ప్రాంతము. ఇక్కడ ముందుగా ప్రైమరీ స్కూల్ కలిసి ఉండేది అని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ స్కూల్కు కావాల్సిన స్థలాన్ని వెనకాల ముందు చందాలు వేసుకొని స్థలాన్ని సేకరణ చేశామని తెలిపారు.
అవును సార్.
కొంత ఆర్థిక స్తోమత ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రైవేట్ పాఠశాలకు పోతారు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలంటే ఆంగ్ల మాధ్యమంలోకి మార్చాలి. అందుకొరకే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఏదైతుందో ఈ సక్సెస్ఫుల్ విధానాన్ని ప్రవేశపెట్టి మన ప్రభుత్వ పాఠశాలలో ఆంగ్ల మాధ్యమ బోధనను మనం ఇంట్రొడ్యూస్ చేసుకుంటాం. ఇప్పుడు ముఖ్యంగా గాంధీనగర్ ఈ మొత్తం దళితులు ఇక్కడ బలహీన వర్గాలు. ఇందులో ప్రైమరీ స్కూల్, హై స్కూల్ కలిసి ఉండే. ముందు primary school, upper primary school ఉంటే దీన్ని అప్గ్రేడ్ చేసి ప్రైమరీ స్కూల్ కావాల్సిన స్థలాన్ని మనం వెనుక ఇక్కడంతా వాళ్ళు పేదోళ్ళు అయినా కానీ వాళ్ళు తలా చందా ఇచ్చిండ్రు. తలో 1000, 2000 వీలున్న కాడ చందాలు ఇచ్చి ఏదైతుందో వెనుక స్థలాన్ని కొనుగోలు చేసి, ఇలా ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఎక్కువ పెద్ద సంఖ్యలో ఉంటారు. వాళ్ళు కూడా అమీనాబాద్ అని చెప్పి వాళ్ళకు ప్రైమరీ స్కూల్ అక్కడ స్టార్ట్ చేసినాం. జగిత్యాల టౌన్ అనేది ఒక ప్రత్యేకత బాబు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా పట్టణాలలో మున్సిపల్ కేంద్రాలలో ఏదైతున్నదో మొత్తం ప్రభుత్వ పాఠశాలలన్నీ సొంత భవనాలలో నెలకొల్పబడటం అనేది చాలా అరుదు. ఇంకెక్కడైనా ఉంటూ ఉండొచ్చు, నేను చెప్పలేను. కానీ జగిత్యాల పట్టణంలో ఉన్నట్టుగా ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా వాటికి కావాల్సిన స్థలాలను సేకరించి కొనుగోలు చేసి సొంత భవనాలను మనం నెలకొల్పుకున్నాం ఇక్కడ. ఎందుకంటే సో that మౌలిక సదుపాయాలు ప్రధానం. బోధకులు కూడా ఏదైతుందో మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు బాగుంటే మీరు మంచి విద్యాబోధన చేస్తారు.
అప్పుడు ఇక్కడ డిప్యుటేషన్ కూడా తెప్పించారు సార్, ఇక్కడ స్టాఫ్ లేకపోతే.
టీచింగ్ స్టాఫ్ కూడా బయట పోకుంటే ఏదైతుందో అప్పుడు ఒక 8 స్కూల్స్ ఇక్కడ కొత్తగా ఆరంభింపచేసి ఇక్కడ ఉన్న టీచర్స్ ఏదైతుందో టీచర్స్ ప్యూపిల్ ప్రపోర్షనేట్ రేషియో లోపల అడ్జస్ట్మెంట్లో బయట పోయే పరిస్థితి వస్తే మన వాళ్ళని జగిత్యాల వాళ్ళని బయట పోనీయొద్దని చెప్పని 8 స్కూల్స్ కొత్తగా తెచ్చిన ఒకే ఇక్కడ తెచ్చిన బాబు అని చెప్పండి.
అవును సార్, కరీంనగర్తో సమానంగా ఉన్నాయి ఇప్పుడు మన జగిత్యాల సిటీలో.
విద్య అనేది ప్రధానం.
అందుకని సార్ ఇక్కడ కూడా ఇంగ్లీష్ మీడియం మొత్తం చేస్తాం సార్. ఇప్పుడు ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం నడుస్తుంది.
ఇప్పుడు మన గాంధీనగర్ సంబంధించి కూడా ఏదైతుందో ఇక్కడ కౌన్సిలర్ జీవనే కానీ రమేష్ రావు గారు ఈ ప్రాంత వాస్తవ్యులు, పెద్ద మనిషి, ఆయనకి ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఆయన హోదా ఉన్నా లేకున్నా కానీ ఏదైతుందో ప్రజా అవసరాలకు రాజకీయాలకు అతీతంగా తోడ్పడేటటువంటి వారు రమేష్ రావు గారు అమ్మని చెప్పంటున్నాను. దాంతో ఇక్కడ గాంధీనగర్ వాస్తవులు అందరూ కూడా ఆయన ఆత్మీయులుగా చూస్తారు. ఇప్పుడు జీవన్ ఏదైతుందో వాడు 24 గంటలు ఎంటపడుతుంటాడు. ఒక జీవనాన్ని కాదు, ఈ వాడకట్టలు అందరూ కూడా రెండు దిక్కులు కూడా చెప్పంటున్నా. అడవాడు పాప గిరి ఉన్నాడు, వీడు మధు ఉన్నాడు, అందరూ కూడా అనిల్ ఉన్నాడు, అందరూ కూడా చెప్పంటున్నామ్మా. ఇప్పుడు ముందస్తు ఏదైతే అప్పుడు ఒక 20 లక్షలు మంజూరు పొందినట్టు ఇక్కడ ఆ 20 లక్షలతోనే నిర్మాణం చేస్తే మనం 2 గదులు అవుతాయి, అంతకంటే ఎక్కువ కావు. అది ఎక్కడ కట్టాలి, అటు కట్టాలన్నా ఇటు కట్టాలని చెప్పండి. అప్పుడు నేను వచ్చి మీ అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని ఇక్కడ పాత డైలాప్టెడ్ కండిషన్ ఉన్న భవనాన్ని తొలగించి దాన్ని అడుగున కట్టినట్టయితే మనకి స్థలము మిగిలిపోయి ఉంటుంది, బాగుంటుందనే భావనతోని కలెక్టర్ గారు అనుమతి తీసుకొని ఇప్పుడు ఆ భవనాన్ని తొలగించినాం. ఇప్పుడు 20 లక్షలు సరిపోదు అని చెప్పని మళ్ళీ ఏదైతుందో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోవడంతో ఆయన మళ్ళీ ఒక 20 లక్షలు ఇచ్చింది.
Sir
ఇప్పుడు 20 + 20 40 లక్షలు మన గాంధీ స్కూల్కి వచ్చినాయమ్మా. ఇప్పుడు 40 లక్షలతోనే 4 రూములు మంచిగా కట్టుకోవచ్చు. 4 రూములు ఏదైతుందో మీరు 5th 6th లేక 6th 7th 8th 9th పై తరగతి 4 గదులు ఇక్కడ పెట్టుకోవచ్చు. 7th 8th 9th 10th, 7th 8th 9th 10th 4 ఇందులో పెట్టుకోవచ్చు. ఇక మనం మిగిలిన 5th 6th ఉంటాయి అంతే.
సిక్స్త్ ఒకటే Sir ఇది.
only 6 sir.
6th ఒకటే ఉంటుంది.
sixth ఒకటే.
మళ్ళీ ఏదన్నా డ్రాయింగే కానీ లేక ల్యాబే కానీ టీచింగ్ స్టాఫ్ రూమే కానీ అది కింద పెట్టుకున్నట్టయితే వాచ్ అండ్ వార్డ్ లాగా ఉంటుంది.
ఇక ఒక రూము.
మీరు హెడ్ మాస్టర్ రూమ్ కానీ టీచింగ్ స్టాఫ్ రూమ్ కానీ కింద పెట్టుకుంటే దాని వాచ్ లాగా ఉంటుంది. ఇది సాధ్యమంత తొందరలో ఏదైతుందో మీకు వింటర్ హాలిడేస్ లోపల కంప్లీట్ చేపిస్తే నేను మళ్ళీ మీకు 26 జనవరి నాటికి ఇది 100% దీన్ని ఆరంభింప చేసుకుని ముందు పోదాం అమ్మని చెప్పండి.
Thank you, thank you sir. చాలా happy.
Thank you sir. Sir.